తులారాశి ఆగస్టు నెల మీ జన్మ నక్షత్రం చిత్త మూడు నాలుగు పాదాలు లేదా స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు లేదా విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఒకటైతే మీది తులారాశి అవుతుంది. ఈ రాశి వారికి ఆగస్టు నెల ఎలా ఉంటుందో, ఎలాంటి లాభ నష్టాలు చేకూరుతాయో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ ఆగస్టు నెలలో కుటుంబానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు, శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఇతరుల వివాదాల్లో తలదూర్చకపోవడం మంచిది. చిన్న వ్యాపారులు మంచి లాభాలు గడిస్తారు. ఆరోగ్యం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలకు అతిగా ఆందోళన చెందడం మంచిది కాదు. వృత్తి నిపుణులకు సమయం బాగుంది. ముఖ్యమైన ప్రణాళికలను ఇతరులతో పంచుకోవడం మానేస్తారు. పని వ్యాపారానికి అంకితమవుతారు. సెంటిమెంట్ విషయాలకు దూరంగా ఉండండి. వర్క్ సిస్టమ్ను బలోపేతం చేస్తారు. సంప్రదాయ వ్యాపారాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచిస్తూనే ఉంటారు. ఈ నెలలో అనుకూలమైన ఫలితాలను చూడవచ్చు. ఏ వ్యవహారం తలపెట్టినా పూర్తి కావడానికి కొంత సమయం పడుతుంది. పుత్ర సంతానం కోసం చేసే ప్రయత్నాలకు, ఆర్థిక లావాదేవీలకు ప్రతికూలమైన కాలం. భూ సంబంధమైన లేదా గృహ సంబంధమైన నష్టం ఏర్పడే సూచనలు ఉంటాయి. వ్యాపార రంగంలోని వారికి స్థిరంగా ఉంటుంది. ధనం సమయానికి చేతికి అందుతుంది. ఆరోగ్య సమస్యలు, మానసిక వ్యాకులత బాధిస్తాయి. జీవిత భాగస్వామితో, సంతానంతో కోపతాపాలు తగ్గించుకోవడం మంచిది. ఇక ఉద్యోగపరంగా చూస్తే సానుకూల మార్పులు వస్తాయి. నెల ప్రారంభంలో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. అయితే మీరు కష్టపడి వాటిని అధిగమించగలుగుతారు. మీరు అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెంచుకొని అందరి చేత ప్రశంసలు అందుకుంటారు. Fashion design, marketing, public relations, sales, కళారంగాల్లో రాణించవచ్చు. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు పదోన్నతి పొందే అవకాశం ఉంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మీరు మీ కెరియర్ లక్ష్యాలను ఫోకస్ పెట్టాలి. మీరు చేసే ప్రయత్నాలలో ఆత్మవిశ్వాసం, పట్టుదలతో ఉండి వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు తమ ప్రయత్నాలకు ప్రమోషన్ లేదా గుర్తింపు పొందవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా రావచ్చు. నిరుద్యోగులకు ఆశించిన స్థాయిలో చక్కని ఉద్యోగం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళడానికి మార్గం సుగమం అవుతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. కోరుకున్న ప్రాంతాలకు బదిలీ అయ్యే సూచనలు ఉన్నాయి. ఇక వ్యాపారపరంగా చూస్తే తులారాశి వారు కొత్త వ్యాపారంలో వృద్ధిని అనుభవిస్తారు. వారు ప్రారంభంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. కానీ కష్టపడి దృఢ చిత్తంతో వాటిని అధిగమిస్తారు. తులారాశి వారు వారి అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలు, ఇతరులతో బాగా పనిచేసే సామర్థ్యానికి ప్రసిద్ధి చెందారు. వారు చట్టం, దౌత్యం, పబ్లిక్ రిలేషన్స్, మార్కెటింగ్ లేదా సేల్స్ వంటి రంగాలలో విజయం సాధించవచ్చు. వారు ఫ్యాషన్ డిజైన్ లేదా కళలు వంటి సృజనాత్మక రంగాలలో కూడా రాణిస్తారు. వ్యాపారులు ఇబ్బడి ముబ్బడిగా లాభాలు ఆర్జిస్తారు. పలుకుబడి గల వారితో పరిచయాలు ఏర్పడతాయి.
ఇక విద్యాపరంగా చూస్తే ఈ కాలంలో తులారాశి విద్యార్థులు తమ విద్యా విషయాల్లో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. వారు ఏకాగ్రతతో పోరాడవచ్చు. కొత్త భావనలను గ్రహించడానికి కష్టపడతారు. ఈ సవాళ్లను అధిగమించడానికి ఏకాగ్రత, కష్టపడి పనిచేయడం చాలా ముఖ్యం. ఉన్నత విద్య లేదా అధునాతన కోర్సులను అభ్యసించాలనుకునే తులారాశి వారికి కొన్ని జాప్యాలు లేదా అడ్డంకులు ఎదురుకావచ్చు. అయితే చివరకు అన్ని అడ్డంకులను అధిగమించి సానుకూల ఫలితాలను పొందుతారు. ఇక ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు డబ్బుకు సంబంధించిన కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. నెల అర్ధభాగంలో కొంత అస్థిరత కనిపించవచ్చు. ఈ సమయంలో మీరు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఊహించని ఖర్చులు లేదా అప్పులు చేయాల్సి రావచ్చు. అయితే రెండవ భాగంలో కొంత ఉపశమనం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితిలో కొంత పెరుగుదల చూడవచ్చు. అయితే ఆర్థిక లక్ష్యాలను కాపాడుకునేందుకు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి. మీరు మరింత పొదుపు చేయాల్సి ఉంటుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికార యోగం పట్టడం ఖాయమని చెప్పవచ్చు. ఆదాయం, సంపాదన, లాభాలు ఆశించిన స్థాయిలో పెరిగే సూచనలు ఉన్నాయి. అక్రమ సంపాదన విషయంలో అతి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే తులారాశి వారు తమ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే సమతుల ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ముఖ్యం. దీర్ఘకాలిక వ్యాధుల చరిత్ర ఉన్నవారు అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. వైద్యుల సలహాను పాటించాలి. ఒత్తిడి, ఆందోళన ఈ కాలంలో తులారాశి వారికి మొత్తం ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. అందువల్ల ఒత్తిడిని నిర్వహించడానికి, మానసిక శ్రేయస్సును నిర్వహించడానికి ధ్యానం లేదా యోగా సాధన చేయాలని సిఫార్సు చేయబడింది. ఇక కుటుంబ పరంగా కుటుంబ సంబంధాల విషయానికి వస్తే తులారాశికి మిశ్రమ ఫలితాలు రావచ్చు. ఈ కాలంలో మీరు మీ కుటుంబంలో కొన్ని సవాళ్లు, వివాదాలను ఎదుర్కొంటారు. కానీ మీరు మీ సంబంధాలలో కొన్ని సానుకూల పరిణామాలు, వృద్ధిని కూడా చూడవచ్చు. మీరు మీ కుటుంబంలో అపార్థాలు లేదా దగ్గరి బంధువులతో విభేదాలు వంటి కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అయినప్పటికీ ఆరోగ్యకరమైన సంబంధాలను కొనసాగించడానికి బహిరంగంగా కష్టపడతారు. వ్యాపారానికి సంబంధించి, కుటుంబానికి సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకుని వెంటనే ఆచరణలో పెట్టడం వల్ల మున్ముందు ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఏదో ఒక విధంగా ముఖ్యమైన పనులను పెండింగ్లో ఉంచకుండా పూర్తి చేయడం చాలా మంచిది. సమయం అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నందువల్ల దీనిని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. చిన్ననాటి స్నేహితులను కలుసుకుని ఎంజాయ్ చేస్తారు. కుటుంబ సభ్యులను కలుపుకుని నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఇక వివాహ పరంగా చూస్తే పెళ్లి సంబంధాలలో మిశ్రమ ఫలితాలను అనుభవించే అవకాశం ఉంది. వివాహం సంబంధంలో కొన్ని సవాళ్లు ఉండవచ్చు. కానీ సరైన ప్రయత్నాలతో విషయాలు మెరుగుపడతాయని గ్రహాల స్థానాలు సూచిస్తున్నాయి. వివాహం చేసుకోవాలనుకునే ఒంటరి వారికి ఈ కాలం కొన్ని అవకాశాలను తెస్తుంది. అయితే ఈ కాలంలో తీసుకున్న నిర్ణయాలు దీర్ఘకాలిక పరిణామాలను కలిగిస్తాయి. కాబట్టి మీ సమయాన్ని వెచ్చించడం, తెలివిగా ఎంచుకోవడం చాలా ముఖ్యం. మొత్తం మీద ఈ నెల తులారాశి వారికి కొంత అనుకూలించడం, కొంత అనుకూలించకపోవడం వల్ల చిత్ర విచిత్రమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఎవరిని నమ్మవద్దు. ఎవరి మీద ఆధారపడి ఏ పని మొదలు పెట్టవద్దు. తరచుగా మోసపూరిత వాతావరణం మీ చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలం. రుణాలు తీర్చే ప్రయత్నంలో చికాకులు రాగలవు. అవసరానికి కొత్త రుణాలు అందక ఇబ్బందులు ఎదురవుతాయి.
కుటుంబ సభ్యులు ఎప్పుడు సహకరిస్తారో ఎప్పుడు నిరాకరిస్తారో తెలియని స్థితి. పిల్లల అభివృద్ధి విషయమై అనుకూల వార్తలు అందుతాయి. కుటుంబంలో పెద్దల ఆరోగ్య విషయంలో ఖర్చులు పెరుగుతాయి. ప్రతిరోజు ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక, ఆరోగ్య విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించడం శ్రేయస్కరం. ప్రమోషన్, స్థానచలనం వంటి అంశాలలో మోసపూరిత వాతావరణం ఎదురవుతుంది. చేస్తున్న వ్యాపారం మానేసి కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఈ సమయం అనుకూలం కాదు. వ్యాపారులకు అంతా అనవసరపు ఆలోచనలు కలిగినా చివరకు లాభదాయకంగానే ఉంటుంది. ఉద్యోగాల్లో ఉన్న వారిని ఇతరులు తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. ఎవరి మీద ఆధారపడకుండా స్వయంగా అన్ని పనులు చేసుకుంటే మంచిది. ఆహార విహారాల్లో నియమాలు పాటించక, ముందు జాగ్రత్తలు తీసుకోక ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటారు. స్థిరాస్తి కొనుగోలులో ఎవరి సలహాలు తీసుకోవద్దు. నూతన ఉద్యోగ, వ్యాపార ప్రయత్నాలు అంత తేలిగ్గా సాగవు. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నవారికి పనులు సరైన మార్గంలో సాగవు. షేర్ వ్యాపారులకు, ఫైనాన్స్ వ్యాపారులకు మోసం చేసేవారు ఎక్కువసార్లు ఎదురవుతారు. విద్యార్థులకు అనుకూలత తక్కువ. ప్రత్యేక జాగ్రత్తలు అవసరం. రైతులు తొందరపాటుగా ఎవరి సలహాలు తీసుకోవద్దని, అనవసరంగా రుణాలు చేయవద్దని సూచన. గర్భిణీలు నిత్యం శ్రీమాత్రే నమః నామాన్ని జపిస్తూ ఉండండి. ఈ నెల రెండవ భాగంలో ఈ రాశి వారికి శుభయోగ్యాల ఫలితం మెండుగా ఉంటుంది. సంకల్ప సిద్ధి, సంఘంలో ప్రత్యేక గౌరవం పొందుతారు. మీ చిత్తశుద్ధికి ప్రశంసలు లభిస్తాయి. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు ఉంటాయి. పెద్ద మొత్తం ధన సహాయం తగదు. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. స్థిర చరాస్తుల వ్యవహారం పరిష్కారం అవుతుంది. వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం అనుకుని ఆగిన తర్వాత సంబంధం నిశ్చయమవుతుంది. బంధుత్వాలు, పరిచయాలు బలపడతాయి. ప్రముఖులతో సంప్రదింపులు జరుపుతారు. ఎదుటివారి ఆంతర్యం అవగతమవుతుంది. ఆశించిన పదవులు దక్కకపోవచ్చు. ఏది జరిగినా ఒకందుకు మంచిదే. పెట్టుబడులు కలిసి వస్తాయి. వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతితో కూడిన స్థానచలనం. రిటైర్డ్ అధికారులకు ఆత్మీయ వీడ్కోలు పలుకుతారు. ఆరోగ్యం జాగ్రత్త. నరాలు, కంటి, దంత వైద్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవాలి. ర్యాంకుల సాధనకు కృషి, పట్టుదల ప్రధానం. వ్యవసాయ రంగాల వారికి కూలీలతో సమస్యలు తప్పవు. అయిన కాడికి పంట అమ్ముకోవాల్సి వస్తుంది. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. తరచూ పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. తులారాశికి మిశ్రమ ఫలితాలను తీసుకురావచ్చు. ఒకవైపు వారు తమ జీవితంలోని వివిధ అంశాలలో విజయం, వృద్ధిని అనుభవించవచ్చు. డబ్బు విషయంలో కొన్ని సవాళ్లు, అడ్డంకులను ఎదుర్కొంటారు. కొంత ఆర్థిక అస్థిరత కనిపించవచ్చు. మీరు మీ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు నిర్వహించాల్సిన కొన్ని ఊహించని ఖర్చులు లేదా అప్పులను కూడా మీరు ఎదుర్కొంటారు. రెండవ సగం కొంత ఉపశమనం కలిగిస్తుంది. మీరు మీ ఆర్థిక పరిస్థితిలో కొంత వృద్ధిని చూడవచ్చు. ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి మీరు కష్టపడాల్సి రావచ్చు. మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి మీరు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి. మరింత పొదుపు చేయాలి. అయితే నెల చివరలో కొన్ని శుభవార్తలను తెస్తుంది. మీరు మీ ఆదాయం లేదా వ్యాపార లాభాలలో పెరుగుదలను చూడవచ్చు. కమ్యూనికేట్ చేయడం, ఏవైనా విభేదాలను పరిష్కరించడం చాలా ముఖ్యం. రెండవ సగంలో మీ కుటుంబ జీవితంలో కొన్ని సానుకూల పరిణామాలను చూస్తారు. పరిహారాలు: ఆరోగ్యం కోసం మహామృత్యుంజయ జపం చేయండి. లక్ష్మీ పూజ చేయండి. కనకధార స్తుతి లేదా మరేదైనా లక్ష్మీ స్తోత్రాన్ని జపించండి.
శివుని, శనిని పూజించడం వలన ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. పేద విద్యార్థులకు, పేద వృద్ధులకు విరాళాలు ఇవ్వండి. సిద్ధి వినాయకుని ఆరాధన, శనికి తైలాభిషేకం ఈ రాశి వారికి శుభం, జయం. ఇష్టదైవాన్ని మరింత శ్రద్ధగా పూజించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. పేదవారికి తెల్లటి వస్తువులు దానం చేయండి. సోమవారాలు బియ్యం జలదానం చేయడం మంచిది. అనుకూలమైన శుభ ఫలితాల కోసం నవగ్రహ స్తోత్రం పాటించాలి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. ఈ సమయంలో మంచి ఆరోగ్యం కోసం మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. లక్ష్మీ పూజ చేయాలి. కనకధారా స్తుతి చేయడం లేదా లక్ష్మీ స్తోత్రాన్ని జపించడం చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.